తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలంలోని సూరుటుపల్లిలో ప్రాచీనమైన శ్రీ సర్వమంగళదేవి సమేత శ్రీ పల్లికొండేశ్వర ఆలయంలో కోనేరు నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆలయ అర్చకులు మరియు కంచి కామకోటి మఠానికి చెందిన అర్చక స్వాముల బృందం సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించారు. అనంతరం శాసనసభ్యుడు కోనేటి ఆదిమూలం కోనేరు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహక అధికారిణి లత, ప్రధాన అర్చకుడు కార్తికేయ, గురుకుల మఠానికి చెందిన ఇతర అర్చకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కోనేరు నిర్మాణం ఆలయానికి ఆధ్యాత్మిక గౌరవాన్ని పెంచుతుందన్న విశ్వాసం భక్తుల్లో వ్యక్తమవుతోంది.
కాళహస్తిలో ఉన్నాడు సురేష్ గారు, వారు నిర్మాణం చేశారు. త్వరితగతిన పూర్తి చేయాలని మీ ఆశీస్సు, మీ దీవెనలతో, ఆ పరమేశ్వరు యొక్క కృపా కటాక్షంతో ఈ ప్రాంతం అంతా బాగుండాలి. సురుటుపల్లి అంటే చాలామందికి మా ఆంధ్రాలో సురుటుపల్లి అంటే తమిళనాడు అంటారు. మా ఆంధ్ర వాళ్ళకి పోయి చెప్తే సురుటుపల్లి అంటే ఎక్కడ సురుటుపల్లి, తమిళనాడులో ఊతుకోటలో ఉందంటారు. కానీ ఇది ఆంధ్ర రాష్ట్రం ఉన్నా మన అన్నదమ్ములు మారి ఉండాలి. ఇక్కడ ప్రాంతం తమిళనాడు వాళ్ళకు మా అయ్యవారు తమిళనాడు అంతా తీసుకుని వస్తాడు, పాపం మంత్రుల్ని, ఎమ్మెల్యేని అందరిని తీసుకువస్తాడు. అయినా ఇది నిజం కూడా సంకల్పం. యువ గారికి కూడా నెంబర్ ఆఫ్ టైం చెప్పాను. ఈ ప్రాంతానికి గతంలో చేసినటువంటి కార్యక్రమం వేరు, ఈ రోజు చేసినటువంటి కార్యక్రమం వేరు. మీరు చాలా అద్భుతంగా చేశారు. రోజు ఓం నమ శివాయ, పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు దేవులతో, మా అయ్యవారిని దీక్షల యొక్క సహకారంతో, కంచి కామ పీఠాధిపతి సహకారంతో ఈరోజు మన ప్రాంతంలో సురుటుపల్లి పల్లి పండేశ్వర స్వామి దేవస్థానం నందు సౌత్ ఇండియాలోనే ఇలాంటి దేవాలయం ఎక్కడ లేదు. ఇలాంటి ప్రదేశంలో పుష్కరిణిటువంటిది చాలా చాలా అవసరం. దానికి మహనీయులు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు చెన్నై నుంచి వచ్చినటువంటి దాత కార్తికేయుని కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, ఇది త్వరితగతిన చాలా అద్భుతంగా చేశారు మా అయ్యవాళ్ళు. ఈరోజు ఎక్కడైనా భూమి పూజ పోతే అరగంట, కానీ వాళ్ళు 3, 7 నుంచి 10:30 దాకా దరిదాపుల 3.5 గంట సేపు యజ్ఞం చేసి ఈ ప్రాంతం బాగుండాలని, ఈ ప్రాంత ప్రజలు బాగుండాలని, సురుటుపల్లి గుడి దినదిన అభివృద్ధి చెందాలని వారి సంకల్పం చూశారా? మా కార్తికేయ స్వామి చెప్తా ఉంటాడు, నాకు రెండు కోరికలు స్వామి, ఒకటి పుష్కరణి తేరు చుట్టాల. ఈ తేరు చుట్టడానికి ఒక డోనర్ 10 లక్షలు ఇచ్చాడు. ఇంకో 15 లక్షల రూపాయలు కట్టేస్తే ఆ ఇల్లు లేపేస్తాం, అది తిరగాల. కలెక్టర్ తీసుకొచ్చి సిమెంట్ రోడ్ వేయించాలని చెప్పి ఇదే విధంగా కైలాసనాథ కోనలో కూడా సిమెంట్ రోడ్డు వేయించాను. ఇది మన ప్రాంతం. తమిళనాడులో ఉన్నటువంటి అందరూ కూడా చాలా చాలా అద్భుతంగా వస్తారు. మహాశివరాత్రి వాళ్ళ యొక్క అన్నదానం కార్యక్రమం కానీ, వాళ్ళ పాట కచేరీలు కానీ, హరికథ కాలక్షేపం కానీ చాలా అద్భుతం చేస్తారు. ఈరోజు సోమవారం మీరు చెప్పారు తింగకామె రొంబ రొంబ నిర్ణయాలు పార్వతీ పరమేశ్వరునికి ஒரு அற்புதமான நாள் இன்னைக்கு. అది இன்னைக்கு நடக்க வேண்டியது கடவுள் எழுதி வச்ச புண்ணியம் ఇది. அவர் சீக்கிரமும் முடிச்சு என் కార్తికేయన్ మా సోదరిమణి ఇంకా అమ్మాయి రామ రామ వాళ్ళిద్దరూ చెన్నై ఢిల్లీ నుంచి వచ్చి చెన్నైకి వచ్చి స్వామి యొక్క అనుగ్రహంతో ఇక్కడికి వచ్చారంటే మన ప్రాంతానికి నిజం కూడా త్వరితగతిన పూర్తి చేసి మళ్ళా వారే వచ్చి దీన్ని కంచి పీఠాధిపతి వచ్చి ప్రారంభం చేసి ఈ పుష్కరిణిలో కాళ్ళు చేతులు వెంకటేశ్వర స్వామికి ఎలా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి పోతామో అలాగనే ఈ పుష్కరిణిలో కూడా కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్లు చల్లుకొని దేవుణ్ణి చూస్తే ఒక ఆనందదాయకం, సంతోషదాయకం. మనము, మన కుటుంబం, మన ప్రాంతం, మన జిల్లా, అన్ని ప్రాంతాలు కూడా సుఖ సంతోషాలు ఉండాలని మా పార్టీ వాళ్ళు దీన్ని విరివిగా ప్రచారం చేయాలి. ఇలాంటి డోనర్లు దొరకడం కష్టం. పవిత్ర పుణ్యక్షేత్రానికి ఇలాంటి డోనర్.